నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. May పదమూడున ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి. అయితే మాచర్లలో పర్టికులర్గా పల్నాడుకి సంబంధించి గొడవలు అనేవి జరిగాయి. అక్కడ మంటలు ఎందుకు చెలరేగాయి అనేది ఒక కీలకమైనటువంటి అంశం. అయితే తొమ్మిది రోజుల తర్వాత sitting M L A Y S R C P candidate Pinnelli Ramakrishna Reddy ఒక ఈవీఎంని పగలగొట్టాడు, బూత్లోకి ఎంటర్ అయ్యాడు అనే వీడియో రిలీజ్ అయింది. అయితే అఫీషియల్గా ఎలక్షన్ కమిషన్ మాత్రం మేము రిలీజ్ చేయలేదని చెప్పినప్పటికీ ఆ వీడియో ఎలా వచ్చింది అనేది ఇంకొక చర్చ. ఓవరాల్గా పదకొండు ప్లేసుల్లో ఈ తరహా రిగ్గింగ్లు, అవాంఛనీయ సంఘటనలు జరిగాయని చెప్పినప్పుడు ఎందుకు రీపోలింగ్ జరపట్లేదు? అదే ప్రధానమైనటువంటి క్వశ్చన్తో ప్రొటెస్ట్ చేయబోతున్నారు political analyst C A Nagarjuna Reddy గారు. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. నాగార్జున రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ. ప్రొటెస్ట్ చేయబోతున్నారు అని చెప్పి మీరు ఆల్రెడీ చెప్పేశారు. అంటే నేను కూడాను ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. పూర్వ రోజుల్లో అంటే ఓకే అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఈవీఎం మిషన్లు వచ్చినాయి, టిఎన్ శేషన్ గారు వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. ప్రజలకు కూడా తెలియదు ఏమేమి మార్పులు వచ్చాయన్నది. ఎవరన్నా ఒక పార్టీ వాళ్ళు మీ ఇంటి మీద రంగు వేసుకున్నారనుకోమ్మా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత నువ్వు ఓడేవా గెలిచావన్న దాంతో సంబంధం లేదు.
అవును.
యాజ్ it ఈజ్గా మళ్ళీ నువ్వు వైట్ వాష్ కానీ ఏ రంగు ఉంటే ఆ రంగు కానీ వేసేవారు. ఈవీఎం మిషన్లు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను అదే, దాని మీద పెద్ద రీసెర్చే జరిగింది. సరే, ఎనీహౌ ఇప్పుడు మాచర్ల అనేటువంటిది చాలా సెన్సిటివ్ ఏరియా. ఐదు ఆరు ఏడు ఎనిమిది నాలుగు రోజులు నేను అక్కడే ఉన్నాను. కనీసం ఒక ముప్పై నలభై గ్రామాలు తిరిగాను. ప్రజలలో బ్రహ్మాండమైనటువంటి చైతన్యం ఉంది. అదేవిధంగా సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి దాని దగ్గర కూడాను అనుపాలెం లాంటి ప్లేసెస్లో తిరిగాను, వినుకొండలో తిరిగాను. ఇరవై నాలుగవ తారీఖు ఏప్రిల్ నెల ప్రొసెషన్లో పాల్గొన్నాను. ఆ రోజే కలెక్టర్ గారిని కూడా కలిశాను నేను, ఎస్పీ గారితో కూడా మాట్లాడాను. చాలా సెన్సిటివ్ ఏరియాస్ అండి, జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల నాలుగు తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు, కానీ ఈసారి జరగడానికి అవకాశం ఉంది. అన్నీ చక్కగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. గిల్లి కజ్జాలకు దిగి గొడవలు చేయాలని చూస్తున్నారు. నేను ప్రాక్టికల్గా చూశాను, చూసిందే వాళ్ళకి చెప్పాను నేను. సరే, వాడు మరి వాళ్ళు ఏమి జాగ్రత్తలు తీసుకున్నారో తీసుకున్నారు, కానీ జరిగాయి. పోలింగ్ స్టేషన్కి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్కైనా కానీ ఆయన వెళ్ళవచ్చు. ఈవీఎంలను పగలగొట్టడం అనేది తప్పు. ఆ ఈవీఎం ఏంటంటే మనం ఓటేసేటువంటి దాన్ని పగలగొట్టాడు, కంట్రోలింగ్ యూనిట్ కాదు. కంట్రోలింగ్ యూనిట్లో డేటా అలాగే ఉంటుంది. దానికి దారి తీసిన కారణాలు ఏంటి? ఓట్లు వేయనీయడం లేదు. అక్కడ ఉండేటువంటి మహిళలు వాళ్ళు చాలామంది కూడాను మమ్మల్ని ఓటు వేయనీయడం లేదండి అని చెప్పినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. కత్తులు కటార్లు పట్టుకొని లుంగీలు కట్టుకొని జనాలు లుంగీ బ్యాచ్ అంతా పోవడం కూడాను వీడియోలు వచ్చాయి. ఇవన్నీ చూసిన తర్వాత రాజ్యాంగబద్ధంగా పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ దాని ప్రకారం కనుక చూస్తే రీపోలింగ్ జరపాల్సిందే.
ఆ నియోజకవర్గంలో ఏడెనిమిది చోట్ల జరిగింది కాబట్టి ఆ ఏడు ఎనిమిది చోట్ల కూడా జరపాలి. హైకోర్టుకి వెళ్తే ఏమంటారు వాళ్ళు? ఎలక్షన్ చేయడం అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ బాధ్యత. ఎమ్మెల్యేలకి ఎంపీలకి సంబంధించినటువంటి వాటికి ఎలక్షన్లు నిర్వర్తించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ది.
అవును.
స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనకూడదు, మనము సీఈఓ అంటాం, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్, ఆయనది బాధ్యత.
అవును.
వాళ్ళ డైరెక్షన్లో వాళ్ళు చేస్తారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళైతే లోకలే మాత్రమే చూసుకుంటారు, కానీ ఎమ్మెల్యేస్ ఎంపీసీకి సంబంధించినటువంటిది కేంద్ర సంస్థ చూసుకుంటుంది. అది జరిగినప్పుడు ఇమ్మీడియట్గా అక్కడున్నటువంటి పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆయన డైరీలో రికార్డ్ చేసి పోలీస్ కంప్లైంట్ చేయాలి. పదకొండు గంటల యాభై నిమిషాలకి ఆయన లోపలికి వచ్చాడు, పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఇంతమంది పోలింగ్ చేశారు, ఓటు వేశారు, ప్రశాంతంగానే ఉంది. బయట వాతావరణం ఈ విధంగా కనపడుతుంది నాకు. ఆయన ఈవీఎం లోపల వచ్చి బద్దలు కొట్టాడు పదకొండు గంటల యాభై నిమిషాలకి. పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఇమ్మీడియట్గా ఆయన నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. ఆయన చేయలేదు. డైరీలో రాశాడా లేదా అన్న సంగతి మనకు తెలియదు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం డైరీలో రికార్డ్ చేయాలి. ఆయన రికార్డ్ చేశాడా లేదా మనకు తెలియదు, ఎలక్షన్ కమిషన్కి మాత్రమే తెలుస్తుంది.
అవును.
తొమ్మిది రోజుల తర్వాత బయటికి ఎందుకు వచ్చింది? లోకేష్ బాబు ఏదో ఒక ట్విట్టర్ పెట్టేసి ఒక లెటర్ రాసేస్తే మీరు చేసేస్తారా? పూర్వాపరాలు ఆలోచించాల్సిన పని లేదా? ఇమ్మీడియట్గా ఢిల్లీలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు యాక్చువల్గా ఏం జరిగింది, నాకు ఈ విధంగా కంప్లైంట్ వచ్చింది, ఏం జరిగిందని చెప్పి సీఈఓని అడగాలి. సీఈఓ రిటర్నింగ్ ఆఫీసర్ని అడగాలి. రిటర్నింగ్ ఆఫీసరు పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్ కాపీతో సహా ప్లస్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ స్ట్రెచ్లో సీసీటీవీలో ఏం రికార్డ్ అయిందో చూసి ఒక నిర్ణయానికి రావాలి. రీపోలింగ్ పెడతారా లేదా అనేది సెకండరీ ఇష్యూ. ఫస్ట్ ఇన్స్టాంట్ జరిగిందంటే దాన్ని పక్కాగా రికార్డ్ చేయాలి. చేయలేదు వాళ్ళు, పర్పస్ఫుల్గా ఇంటెన్షనల్గా చేయలేదని నేను అనుకుంటున్నాను. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొనే నేను రీపోలింగ్ డిమాండ్ చేయడానికి సీఈఓ ఆఫీసు ముందు నిరాహార దీక్ష చేయడానికి సిద్ధపడ్డాను. న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. రీపోలింగ్ చేస్తే నష్టం ఏంటి? ఎవరు అడిగినా సరే రీపోలింగ్ చేయొచ్చు. రామకృష్ణారెడ్డి గారు అడిగినా రీపోలింగ్ పెట్టాలి, నాలాంటి వాళ్ళు అడిగినా కానీ రీపోలింగ్ పెట్టాలి. డెమోక్రాటిక్ సెటప్లో ఉన్నటువంటి మనము ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలోకి తీసుకోవాలి.
ఇప్పుడు మీరు రీపోలింగ్ అడుగుతోంది, ఎక్కడైతే గొడవ జరిగిందో, ఎక్కడైతే ఈవీఎంని పగలగొట్టారంటున్నారో, కేవలం ఆ పాల్వాయి గేట్ ఆ పోలింగ్ బూత్లోనే అడుగుతున్నారా, మిగతా ప్రాంతాల్లో కూడా జరగ
అది జరగాలి. మిగిలిన ప్రాంతాల్లో కూడా జరిగాయిగా. పాలవాయి బూత్లో ఆయన మిషన్ బద్దలు కొట్టాడు కాబట్టి దానికి ఇంత హైప్ వచ్చింది, లెటర్ రాస్తే ఇంత హైప్ వచ్చింది. లోకేష్కి అసలు ఆ నియోజకవర్గంతో సంబంధం లేదు, కానీ పార్టీ తరఫున ఆయన కంప్లైంట్ చేశాడు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. మరి సీఈఓ వాళ్ళు పదమూడో తారీఖు నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల వరకు ఏం చేస్తున్నారు?
అంటే నిద్రపోతున్నారా, గాడిదలు కాసారా అంటే పద్ధతి కాదు కాబట్టి నేను అండలా అన్నమాట. గాంధీ గారు మనకి ఏం నేర్పించారు? సమస్యలు వచ్చినప్పుడు శాంతియుతంగా పరిష్కరించుకోవాలి అనేటువంటి సూత్రాన్ని మనం ఇప్పటివరకు ఫాలో అవుతున్నాం. తొంభై సంవత్సరాలు పట్టిందమ్మా మనకి స్వతంత్రం రావడానికి. పద్దెనిమిది వందల యాభై ఏడులో మొట్టమొదటిసారి భారతదేశంలో తిరుగుబాటు మొదలైన తర్వాత తొంభై సంవత్సరాలు పట్టింది మనకి స్వతంత్రం రావడానికి. ఒక రోజులో రెండు రోజులు రాలేదమ్మా అది. కొట్టుకోవడం మూలకంగా దాని మూలకంగా వచ్చేదంటూ ఏముండదు. వెళ్ళి కూర్చున్నంత మాత్రాన నష్టమేమీ లేదు. ఓ రెండు రోజులు చేశాం, ప్రాణం ఏమీ పోదు. పోలీసు వాళ్ళు నాలుగు దెబ్బలేస్తారు, మంచిదే. హాస్పిటల్లో చేర్పిస్తారు, మంచిదే. కేసులు పెడతారు, జైల్లో పెడతారు, మంచిదే. పెట్టమండి, ఏమవుతుంది?
అయితే అక్కడ సీఈఓ చెప్పిన మాట ప్రకారం అయితే గొడవలు జరిగాయి, అవాంఛనీయ సంఘటనలు జరిగాయి. అయినప్పటికీ కూడా డేటా చాలా భద్రంగా ఉంది, రీపోలింగ్ జరగాల్సినటువంటి అవసరం లేదు అనే మాట పదమూడవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు జరిగినటువంటి ప్రెస్ మీట్లో చెప్పారు ఆయన.
తప్పు కదా అది. ఈవీఎం బద్దలు కొట్టిన మాట అయితే నీకు తెలుసా తెలీదా? ఫస్ట్ థింగ్. పోనీ ఆయనకి తెలుసనే అనుకుందాం అనుకో. మరి అప్పుడు దాకా ఏడు గంటల నుంచి పదకొండు గంటల దాకానో, పది గంటల దాకానో, రెండు గంటల దాకానో వేసినటువంటి ఓట్లు మొత్తం కూడాను కరెక్ట్గా ఉన్నాయని మీరు ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తారు? మళ్ళీ పెట్టడానికి మీకు అబ్జెక్షన్ ఏంటి? న్యాయాన్ని ధర్మాన్ని కాపాడాలని అనుకుంటున్నారా లేదా? రీపోలింగ్ చేయమని ఆర్డర్ చేసేటువంటి అధికారం మీకుందా లేదా? డైరీలో రికార్డ్ చేసినటువంటి మీరు చూసారా లేదా? వెబ్క్యామ్లో రికార్డ్ అయింది మీరు చూసారా లేదా? రెండు నిమిషాలు బిట్టే కదమ్మా వచ్చింది. వాళ్ళ పర్మిషన్ లేకుండా, వాళ్ళ అప్రూవల్ లేకుండా జరగదు. అది ఎక్కడో బయట నుంచి వీడియో తీసి పెట్టినట్టున్నారు, తప్పు కదా అది. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని మీకు ఉందా లేదా? మొట్టమొదటి నా క్వశ్చన్. రీపోలింగ్ పెట్టడానికి మీకు అబ్జెక్షన్ ఏంటి? Second question. హైకోర్టుకి వెళ్తే అది మా ప్రివ్యూలో ఉండదండి, అది మీరు వెళ్ళి వాళ్ళ దగ్గర అడగండి అంటారు. అందుకనే నేను ఆ పని చేద్దాం అనుకుంటున్నాను. హైదరాబాద్లో రాత్రిపూట పది గంటలకు బస్సు ఎక్కితే నాలుగు గంటలకు దిగుతామమ్మా. విజయవాడ నాలుగు గంటలకు దిగుతాము. సెక్రటేరియట్లోనో ఎక్కడో ఆఫీస్ ఉండి ఉంటుంది, వెళ్ళి కూర్చుంటాము. ఏమవుతుంది దాని మూలకంగా? ప్రొటెస్ట్ చేయడంలో ఏమైనా తప్పుందా మీరు చెప్పండి?
అయితే
ధర్నా చేయాలి అంటే కనీసం ఒక వంద మంది యాభై మంది ఉండాలి. పిలిస్తే వస్తారు, నేను కనుక పిలిస్తే. కానీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది,
అవును,
చట్టాన్ని వయలేట్ చేయకూడదు. నేను ఒక్కళ్ళు వెళ్ళి ఫుట్పాత్ మీద కూర్చున్నానమ్మా, ఇలాగే కూర్చున్నాను అనుకోమ్మా, ఏమి జరిగినా నేను సిద్ధమే. ఎవడో ఒకడో రాయేయచ్చు. జగన్మోహన్ రెడ్డి పోతుంటేనే రాయేస్తేనే దెబ్బ తగిలింది, అలాగే ఎవడన్నా రాయేయచ్చు, నేను సిద్ధమే. పోలీసు వాళ్ళు లేదండి అదండి ఇదండి అంటారు. అయ్యా బాబు నేను ఇక్కడే కూర్చున్నాను, అరెస్ట్ చేసే పని అయితే చేయండి, మీరు ఆ one forty one one sixty four ఏదో నోటీసులు పట్టుకొస్తారు కదా, ఆ నోటీసులు పట్టుకురండి, నేను సైన్ చేసి తీసుకుంటాను, నా చేతులు బేడీలు కూడా వేయండి, నేను వస్తాను మీతో పాటు, నాకేం అభ్యంతరం లేదు. నా వైపు నుంచి ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు.
పెట్టమనండి రీపోలింగ్. ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు పోలైన ఓట్లన్నీ కూడాను నువ్వు రిగ్గింగ్ చేస్తే టీడీపీకే పోతాయి.
ఇప్పుడు
తప్పు కదా అది. అదే అలా అలా ఎలా కుదురుతుంది?
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగినటువంటి పోలింగ్లో రెండు నిమిషాల వీడియో మాత్రమే బయటకు వచ్చింది, రిగ్గింగ్ జరుగుతోంది కాబట్టి ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ లోపలికి వెళ్ళారు అని మీరు అంటున్నారు. So what is your demand? అంటే మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ దాకా ఏం జరిగింది, ఈ రెండు నిమిషాల ముందు కూడా ఏం జరిగింది అనే వీడియో కూడా కావాలా? అది ఎలా వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
అది ఎలక్షన్ కమిషన్ వాళ్ళన్నా లోపల ఉండేటువంటి స్టాఫ్ అన్నా రిలీజ్ చేసి ఉండాలి, లేదా బయట నుంచి ఎవడన్నా వీడియో చేసన్నా రిలీజ్ చేసి ఉండాలి. అది బయట నుంచి ఎవరో వీడియో చేసి చేసినట్టుగా కనపడతా ఉంది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఛార్జింగ్ కనపడ్డము సంగతి సమాచారం అనేటువంటిది నాకు తెలిసి ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఆఫీస్ నుంచి అయితే అది రిలీజ్ కాలేదమ్మా. జనరల్గా సీసీ కెమెరాలన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి.
ఉంటాయి
ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉన్నప్పుడు క్లియర్గానే మనకు తెలుస్తుంది. ఎలక్షన్ కమిషన్ మీనా గారు రీపోలింగ్ పెట్టడానికి ఎందుకు సంకోచిస్తున్నారనేది బిలియన్ డాలర్ క్వశ్చన్ కూడా కాదమ్మా. చీఫ్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ని బట్టి వాళ్ళు ఆర్డర్ చేస్తారు. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి పోవాలి? ఆ పోలింగ్ బూత్లో ఉన్నటువంటి ఆఫీసర్ దగ్గర నుంచి వెళ్ళాలి. అతను పంపించాడా లేదా అంటే పంపించాడు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడా అంటే లేదు. మొన్న ఇరవై నాలుగో తారీఖు కూడా మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద పెట్టారమ్మా. ఏది ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాత కూడా.
అవును, మరో మూడు కేసులు ఉన్నాయి.
మరి ఇదంతా ఏందంటారు చెప్పండి? నిష్పక్షపాతంగా ఆలోచిద్దాం. ఒక పర్టికులర్ బూత్లో టీడీపీ వాళ్ళే ఓట్లు వేసుకున్నారు, ఇంకొక రెండు పర్టికులర్ బూతుల్లో రెండు పర్టికులర్ బూతుల్లోనే అంతా వైసీపీ వాళ్ళే వేసుకున్నారు అనుకోండి, ఇది తప్పే అది తప్పే.
అవును,
ఈవీఎం బాక్స్ని పగలగొట్టడం కూడా తప్పే. ఆయన టచ్ చేసింది మనం ఓటేసేటువంటి ఈవీఎం బాక్స్ని, అందుకనే ఆ పేపర్స్ అన్నీ కూడా చల్లా చెదరగా పడిపోయాయి. అతను ఏం చేయాలంటే ఆ పేపర్లు అన్నీ కూడా తీసి సపరేట్గా ప్యాక్ చేసి దాన్ని సీల్ చేయాలి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఆయన డైరీలో రాసుకోవాలి. అవన్నీ ఆయన చేశాడా లేదా అనేటువంటిది మీనా గారు మాత్రమే చెప్పాలి. రీపోలింగ్ పెట్ పెట్టడంలో తప్పేంటి? ఎందుకు పెట్టకూడదు? ఎవరన్నా మిమ్మల్ని బలవంతం చేస్తున్నారా వద్దని? మీకై మీరే ఆ కంక్లూషన్కి వచ్చారా? మొత్తం పేపర్స్ అన్ని బయట పెట్టండి.
అయితే మనకు ఉన్నటువంటి టైం ఇప్పుడు చాలా తక్కువ ఉంది. లాస్ట్ ఫేజ్ అనేది జూన్ ఫస్ట్న జరుగుతుంది. June evening six o'clock exit polls అనేది వస్తాయి. జూన్ ఫోర్త్న కంప్లీట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఉన్న టైంలో ఎప్పుడు పాసిబిలిటీ ఉంటుంది రీపోలింగ్ అని మీరు అనుకుంటున్నారు?
మీనా గారు ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు డెసిషన్ తీసుకొని రేపు ముప్పయో తారీఖు రీపోలింగ్ అంటే it is possible. Extra things ఏం అక్కర్లేదమ్మా మీకు, అన్నీ స్పేర్ ఉంటాయి. అక్కడ ఉండేటువంటి దానికి ఆ క్లస్టర్స్ అనేటువంటివి ఉంటాయన్నమాట. ఇరవై ముప్పై పోలింగ్ బూత్లకి ఏ ఏ ఏ పర్సన్ అయితే ఉన్నాడో serial number, name of the person plus as well as గుర్తు ఉంటుంది ఆ మిషన్లో. ఆ మిషన్లు స్పేర్ ఉంటాయి.
ఆ రోజు కూడా మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ దాన్ని పోలింగ్ రిస్టోర్ చేశారుగా. మరి
అయితే ఇప్పుడు పదకొండు ప్లేసుల్లో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగాయి అనుకున్నప్పుడు కేవలం ఆ పోలింగ్ బూత్లోనే పెట్టాలంటున్నారా, లేకపోతే ఎంటైర్ నియోజకవర్గానికి అంటున్నారా?
ఎంటైర్ నియోజకవర్గానికి అక్కర్లేదు, ఎక్కడైతే గొడవలు జరిగినాయో అక్కడే పెట్టండి.
Yeah
It is very well possible. Meena గారు కనుక తలుచుకుంటే it is possible. Meena గారు తలుచుకోకపోతే అది జరగదు. హైకోర్టుకి వెళ్తే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అంటారు. Chief election commission of India కనుక వెళితే వాళ్ళు ఏ సంగతి తేల్చరు. మరి ఇంకెట్ట జరుగుతుంది వ్యవహారం?
యా సో ఎప్పుడు అనుకుంటున్నారు మీరు? నిరాహార
మోస్ట్ ప్రాబబ్లీ రేపు మార్నింగ్ అనుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి విజయవాడ ఎంత దూరం అమ్మా? Hardly five hours journey.
అవును,
ఒకరోజు చేసినంత మాత్రం నష్టం లేదు, రెండు రోజులు చేసినంత మాత్రం నష్టం ఏం లేదు. బట్ ప్రజలకు వాస్తవాలు ఉంటే తెలియాలిగా.
ఎగ్జాక్ట్లీ.
ఇటు పక్క టీడీపీ వాళ్ళు ఏమనుకుంటారో అటు పక్క వైసీపీ వాళ్ళు ఏమనుకుంటారో అనేటువంటిది నాకు సంబంధం లేదు. నిజంగా వెళ్ళి అక్కడ కూర్చున్నప్పుడు ఎవడన్నా సోడా బాటిల్ వేసినా దెబ్బలు తగులుతాయి. అక్కడేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. ఎవడరా కోనికిసుగా గొట్టంగాడివి, ఎక్కడో హైదరాబాద్లో ఉండేసిన వాడివి, మాచర్లో ఏం జరిగితే నీకెందుకురా అని అనేవాళ్ళు ఉంటారు. ఆయన అడిగింది రీజనబుల్గానే ఉంది కదండి అనేవాళ్ళు ఉంటారు. అల్టిమేట్ డెసిషన్ ఎవరు? మీనా గారు. భారత రాజ్యాంగానికి కట్టుబడినటువంటి వ్యక్తి అయితే, న్యాయానికి ధర్మానికి కట్టుబడినటువంటి వ్యక్తి అయితే, People's Representative Act nineteen fifty వన్లో ఉన్న ప్రొవిజన్స్ని తూచా చెప్పకుండా పాటించే మనిషి అయితే, అన్ని విషయాలని కూలంకుషంగా పరిశీలించినటువంటి వ్యక్తి అయితే డెఫినెట్గా రీపోలింగ్ పెడతారు. రీపోలింగ్ పెట్టలేదు అంటే మటుకు ఎలక్షన్ కమిషన్ తప్పే.
ఎస్ అండి, నాగార్జున రెడ్డి గారు, thank you so much అండి.
Right, thank you.
Thank you.